హలో అండి, ప్యూర్ హెన్నా పౌడర్ అండి. మనం ఫారిన్ కంట్రీస్కి అది పంపించాలి అంటే కెమికల్స్ ఉన్న వాటిని అలౌ చేయరండి. అలా నేను నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ, నా దగ్గర ప్రోడక్ట్స్ కొనే వాళ్ళందరికీ కూడా నేనే గోరింటాకుతోటి కొన్ని తోటల్ని తీసుకొని ఈ పౌడర్ని తయారు చేపించి, నో కెమికల్స్ అండి. నా ప్రోడక్ట్స్ అసలు ఏది కూడా కెమికల్ అనేది ఉండదు. జెన్యున్గా నేను మీకు మీ జుట్టుకి హాని కలగకుండా ఉండే విధంగా నేను అన్ని ప్రోడక్ట్స్ కూడా మీ స్కిన్కి అవ్వనివ్వండి, హెయిర్కి అవ్వనివ్వండి, ఏదైనా సరే పద్మాస్ ప్రోడక్ట్స్ అనేవి అంత జెన్యున్గా ఉంటాయండి. ఈ హెన్నా పౌడర్ అనేది చక్కగా చిన్న వయసులో తెల్ల జుట్టు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి నిశ్చింతగా మీరు హెయిర్కి అప్లై చేసుకొని చక్కగా మంచి హెయిర్ని సొంతం చేసుకోండి. ఇలా అమెరికాకి, ఆస్ట్రేలియాకి అలా వెళ్ళే వాళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఎన్నెన్ని ప్యాకెట్స్ తీసుకువెళ్తున్నారో నాకే తెలియదండి. ప్యూర్ హెన్నా అండి. త్వరగా తీసుకొని మీ జుట్టుని కాపాడుకోండి.